హాయ్ అండి, ఈరోజు మ్యాంగో ఆవకాయ పెట్టుకుందాం. కాయ కాయ ఆవకాయ చూసారు కదా, కాయని ఇలా కట్ చేసుకోవాలి చక్కగా. మధ్యకి నాలుగు మూడు వంకాయని గుర్తులో కట్ చేసినట్టు కట్ చేయాలి. ఇలాగా మనం ఆవపిండి తీసుకోవాలి. ఆవపిండి దేనితో ఎలా తీసుకుంటే అలాగే కారం తీసుకోవాలి. అంటే ఒక కప్పు ఆవపిండి అయితే ఒక కప్పు కారం. చూసారు కదా, ఇలాగా మెంతులు, సాల్ట్, సరిపడా సాల్ట్, అలాగే టర్మరిక్ మన ఇష్టం. టర్మరిక్ మన మనకు కావాల్సినంత, మరి ఎక్కువ కాదు, ఒక టెన్ స్పూన్స్ దాకా సరిపోద్ది టర్మరిక్. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఆవపిండి అన్నీ కలవాలండి బాగా, లేదంటే ఒక దగ్గర ఎక్కువ ఆవపిండి ఒక దగ్గర అలా ఉండిపోద్ది. ఇప్పుడు ఇందులో నూనె వేయాలి, ఆయిల్. ఇది గ్రౌండ్ నట్ ఆయిల్ అయినా పర్వాలేదు, సీసం ఆయిల్ అయినా పర్వాలేదు. చూసారు కదా, అలా మ్యాంగోలోకి కూరుకోవాలి. చాలా బాగుంటుందండి ఇది. ఇది మూడు రోజులు ఊరనివ్వాలి అలాగా. చూసారు కదా, ఇలాగా కాయలోకి కూరేసుకోవాలి. మొత్తం అన్ని కాయల్లో కూరేసుకుని ఒక త్రీ డేస్ వాటిని అలాగే ఉంచేసుకోవాలి.
బాగా ఊరనివ్వాలి. త్రీ డేస్కి బాగా ఓటొస్తుంది. ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు అలా కాయ కాయ పలంగా తీసుకుని అప్పుడు కట్ చేసుకుని తింటారు. దీన్ని కాయ ఆవకాయ అంటారు. చూసారు కదా, అలా జాడీలో పెట్టేసుకోవాలి. మేమైతే అందరూ సమానంగా వేస్తారు, సాల్ట్ కొంచెం తగ్గించి. మేము ఆవపిండి ఎక్కువ వేస్తామండి, కొంచెం ఘాటు మాకు ఎక్కువ కావాలి కాబట్టి ఒక కప్పు ఆవపిండి అయితే ముప్పావు కప్పు కారం వేస్తాం, అలాగే అరకప్పు సాల్ట్ వేస్తాం. ఒక సాల్ట్ కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. అవి వేస్తే చాలా బాగుంటుంది ఆవకాయ. కాయ ఆవకాయ సూపర్ ఉంటుంది, ట్రై చేయండి. చూసారు కదా, అలా బాగా కూరుకోవాలి. చూసారు కదా, వావ్ సూపర్ ఉన్నాయి చూడ్డానికే. చూసారు కదా, అలాగా పైన కూడా కొంచెం పిండి వేయాలి, ఎందుకంటే పుల్లటికాయలు అయితే మనకి పిండి కూడా సరిపోదు, కొంచెం ఎక్స్ట్రాగా పెట్టుకోవాలి. ఇప్పుడు పైన నూనె పోసి వదిలేయాలి. ఇది త్రీ డేస్కి ఫుల్ ఓటు వస్తుంది. చూసారు కదా, అలాగా అంతే.